హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
లైట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
ఇప్పుడు ఉండే దాంట్లో తక్కువ వేసేసి
చూడండి,
ఈ బోనాల పండుగకు మా ఊర్లోకి బోనాల
దీంట్లో
చికెన్ కర్రీ వండుదామని మా ఆవిడ ఇలా జబ్బలో నూనె, మిరపకాయలు ఇలా వేసి ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా వేస్తుంది చూడండి.
పండుగకి వెళ్ళినా అనమాట. అయితే మాకు చుట్టాలు వచ్చారు కదా, అయితే వాళ్ళందరి కొరకు మటను మరియు చికెన్ కూడా తెచ్చాము. అయితే చికెను మా ఆవిడ స్పెషల్గా ఈ జబ్బ గిన్నె అనేది ఉంటుంది, ఇందులో
ఇది చికెన్ ఫ్రై కర్రీయా?
మా కోడలు
చికెన్ ఫ్రై చేస్తా అని ఇందులో తాలింపు
చికెన్ ఫ్రై కర్రీయా?
హాయ్.
వేస్తుంది. ఫస్ట్ వేసినాక మిరపకాయ, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసి కొంచెం వేగాక కడిగిన చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ను అందులో
చికెన్ ఫ్రై అంట ఫ్రెండ్స్.
అంతే ఇక,
వేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అట్లా వేసినాక మంచిగా డీప్ ఫ్రై, బాగా డీప్ ఫ్రై చేస్తుంది.
అంతే ఇక.
ఇందులో చాలా బాగుంటుందని మా ఆవిడ ఈ ప్రయోగం చేసింది ఫ్రెండ్స్.
అరే పెట్టుకో పెద్దమ్మ ఫస్ట్ గ్లాస్.
చూడండి ఎలా చేస్తుందో లాస్ట్ వరకు చాలా బాగుంది. తిన్నాక మాత్రం చాలా సూపర్ టేస్టీగా వచ్చింది.
మహేష్ బాబు
ఎందుకంటే ఇది కలపనీకి మరియు ఈ జబ్బా గిన్నె చాలా వెడల్పు ఉందన్నమాట. మంచిగా టేస్ట్ అనేది మామూలుగా లేదు. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి.
వాడు
మంచిగా ఇలా అన్నీ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని చికెన్ వేసి బాగా కలిపించినాక తర్వాత ఉప్పు, కారం అవన్నీ పట్టించి ఇలా లాస్ట్ వరకు ఉన్నిచ్చి కొంచెం నీరు ఇంకిన ఇంకే కొంచెం నీరు వస్తుంది కదా, అది మొత్తం అంత అయిపోయే వరకు ఉన్నిచ్చినాక తర్వాత ఇలా కొంచెం పెట్టుకున్నాక తర్వాత రాను రాను అది బాగా ఉడికినాక కొంచెం దగ్గరికి అయిపోతుంది. అప్పుడు మనం చికెన్ మసాలా అనేది కొంచెం వేసుకున్నాక
అసలు నాకు నీ ధైర్యం చేస్తే ఎట్లా?
ఇలా మొత్తం డీప్ ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్.
ఏం పోవురా.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మా విలేజ్లో ఇది మా ఇల్లు, మా కొబ్బరి చెట్టు మరియు మాకు ఈ చెట్లు అవన్నీ మాయే ఫ్రెండ్స్.
సగం డబ్బానే అయిపోయింది, ఫుల్ డబ్బా అట్లనే ఉంది.
ఇది మా పారు కూడా, ఇది మా ఇల్లు. మా ఇంటి వెనకాల ఇలా పెట్టి.
దొరకలేదా అవైనా?